ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని మంగళవారం సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహానికి జిల్లా సాంఘిక సంక్షేమ సాధికారత అధికారి రాజ్యలక్ష్మి హుటాహుటిన చేరుకున్నారు. సోమవారం సాయంత్రం కురిసిన భారీ వర్షానికి సాంఘిక సంక్షేమ బాలిక వసతి గృహం నీటి ప్రవాహానికి నీటి మునిగింది. ఈ విషయం తెలుసుకున్న ఈమె హాస్టల్ పక్కన ఉన్న సప్లై ఛానల్ని పరిశీలించారు. తదుపరి ఈ కాలువ వల్లనే హాస్టల్లో నీరు రావడం జరిగిందని, తదుపరి దీనిపై జిల్లా కలెక్టర్ వారికి నివేదిక పంపుతామని మీడియా ముఖంగా.
అని చెప్పి అనుకోకుండా లైక్ ఫార్చునేట్లీ లక్కీగా మనకు ఎదురుగానే ఎంపీపీ ఎలిమెంటరీ స్కూల్ ఉంది. ఆ స్కూల్లోకి పిల్లల్ని కూడా సేఫ్గా చేర్చేసి భోజనాలు అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ అక్కడే పడుకోబెట్టడం కూడా జరిగింది. నైట్ అంతా సేఫ్గా వచ్చింది. అండ్ ఇప్పుడు వచ్చాము, ఈ వాటర్ అంతా అన్నీ క్లీన్ చేయించేసి ఇక్కడ కొంచెం డ్రైనేజ్ వాటర్ కూడా కలిసి వచ్చేసింది. దీనికి మెయిన్ రూట్ కాజ్ కనుక్కుంటే కొంచెము ఈ హైవే దగ్గర ఉన్న కల్వర్ట్ నారోగా ఉండడం వల్ల ఆ వాటర్ అంతా కూడా టౌన్లో నుంచి లోతట్టు ప్రాంతం అవ్వడం వల్ల అంతా కూడా ఇలాగా వస్తుంది. ఇరిగేషన్ ఈ డ్రైనేజ్ వాటర్తో కలిపి ఇలాగా లోతట్టు ప్రాంతం ఉండడం వల్ల ఇలాగ వచ్చేస్తుందని వాటర్ తెలిసింది. సో దాని గురించి నిన్న ఈవినింగే మేము కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో కూడా ఇన్ఫార్మ్ చేసి ఫర్దర్ యాక్షన్ ఎలా తీసుకోవాలని కూడా ఇన్స్ట్రక్షన్స్ తీసుకున్నాము. ఇక్కడ ఉన్న రూట్ కాజ్ కూడా జాయింట్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము. సార్ కూడా అందరితో మీటింగ్ పెట్టి ఇమీడియట్గా ఇక్కడ టెంపరీ సొల్యూషన్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికి చేస్తున్నాము. బట్ దీన్ని ఏంటంటే దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ చేయించాలి. సో ఈ బిల్డింగ్ కూడా కొంచెం పాతదే, మనకు 80sలో కన్స్ట్రక్ట్ అయిన బిల్డింగ్. కాకపోతే సేఫ్ ప్లేస్ ఇది, అంటే పిల్లలకి ఫిట్నెస్ ఉన్న బిల్డింగే కాబట్టి పిల్లల్ని ఇక్కడే పెట్టి చదివిస్తున్నాం. కొంచెం టాయిలెట్ బ్లాక్స్ కూడా మాకు కొంచెం ఇబ్బంది ఉంది. పిఎఫ్సి కింద అది శాంక్షన్ కూడా చేశారు, అవి కూడా కన్స్ట్రక్షన్లో ఉంది. కన్స్ట్రక్షన్లో ఉండగానే ఈ వాటర్ ఇలా రావడం జరిగింది. సో టెంపరీగా అయితే అంతా అందరు కూడా వచ్చారు. ఎంపీడీఓ, ఈఓపిఆర్డి, ఎంపీడీఓ అండ్ అందరు కూడా స్పందించి ఇక్కడంతా కూడా క్లీనింగ్ వర్క్స్కి వచ్చారు ముందుకి. సో నెక్స్ట్ టైం పర్మనెంట్గా కూడా కలెక్టర్ గారితో, జాయింట్ కలెక్టర్ గారితో అందరితో కూడా చర్చించి మేము పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందరలోనే తీసుకుంటామని తెలియజేస్తున్నాము. Thank
బాగా కష్టపడుతుంది.
మనం కొద్ది రోజులు ఇలా రెండు బిల్డింగ్ తీసుకో ఆర్డర్ చేసి రెండు బిల్డింగ్.
వాట్సాప్ షేర్ చేయండి. నేను పిఓ ఎస్ఎస్ఏ గారితో కూడా మాట్లాడాను. జాయింట్ డైరెక్టర్ గారు పర్మిషన్ తీసుకుంటున్నాను ఇప్పుడు. తీసుకొని ఇమీడియట్గా వర్క్లోకి వచ్చేయాలి, అలాగా స్టెప్స్ తీసుకుంటానన్నారు. దానికి ఏం రిక్వైర్మెంట్ నేను బి గారితో మాట్లాడతాను. నంబర్ చెప్పండి. వాటర్ పోసారా?
పైప్ వేసినాయి సరే.
ఏదైనా రెంట్కి ఏమైనా ఇస్తారా?
కాదు, రెంట్కి ఏమన్నా దొరుకుతుంది.
వేసుకోరమ్మా, ఇంకోటి తెచ్చి.
ఆ బాత్రూమ్ తీసేసి ఇక్కడ వేసుకో.
ఈ పక్క వేసుకో. ఏడు.
గోవిందన్న పైప్ తెచ్చుకున్నాం.
వాళ్ళు కూడా పైన కోసి.
బాగా పెద్ద పైప్ సార్ అది. దానికి రెండు కుళ్ళుగా చేశారు, వేసుకో.